భూమి చాలా ఉంది కానీ నీళ్లు లేవు. ఆ నేల ఎలా ఉంటుంది? పచ్చగా ఉంటుందా? ఎట్లా ఉంటుంది? అసలేమాత్రము కళాకాంతులు ఉండవు. ఇది ఎవరి గురించి చెప్పాడంటే భూమి గురించి చెప్పలా, గొంతెండిపోయిన వాళ్ళ గురించి చెప్పలా, భూమి మీద జనుల గురించి చెప్పాడు ఈ మాట. ఏ జనులైతే బ్రతుకు భయానకమైన పరిస్థితుల్లో, ఆందోళనకరమైన పరిస్థితుల్లో జీవిస్తూ ఉంటారో వాళ్ళని గొంతెండిన వాళ్ళతో సమానంగా చెప్పాడు. ఏ కుటుంబాలైతే, ఏ జనులైతే ఆశీర్వాదాలు లేక, దీవెనలు లేక, మేలులు చూడక, సరైనటువంటి క్షేమాభివృద్ధి లేక ఉంటారో వాళ్ళని ఎండిపోయిన భూమితో సమానంగా పోల్చాడు. ఈ ఎండిపోయిన భూమి భూమే, కానీ ఉపయోగం ఏమి లేదు, అక్కడ ప్రయోజనం లేదు. వినండి, ఇలాంటి స్థితిలో ఈరోజు చాలామంది ఉన్నారు ఇక్కడ, చదువుకొని ఉన్నారు, ఉద్యోగాలు లేవు, అంటే అక్కడ పంట లేదు, ఇన్కమ్ లేదు. పెళ్ళయి ఉన్నారు, పిల్లలు లేరు, గొంతెండుతోంది, అక్కడ కూడా లేదు తృప్తి. ఈరోజు మానవ జీవితంలో అన్నీ ఉన్నాయి అనుకుంటున్నారు, కానీ పంట లేదు పొలంలో. అంతా ఉందనుకున్నా, నాకేంటండి వంద ఎకరాల భూమి ఉంది, కానీ నీటి చుక్కలేవు, ఏం ప్రయోజనం? ప్రయోజనమా? వంద ఎకరాల భూమి ఉందండి, పొలానికి నీళ్లు లేవు, ఏమన్నా ఒక గుప్పుడు గింజలు వస్తాయా? గుప్పుడు గింజలు రాని భూమి వల్ల ఏమిటి ప్రయోజనం? అందుకని ఇక్కడ ఏమంటున్నాడనంటే, ఇప్పుడు అన్నీ ఉన్నాయి, అందరూ ఉన్నారు, కానీ ఆశీర్వాదం లేకుండా బ్రతుకుతున్న వాళ్ళని ఉద్దేశించి ప్రభు మాట్లాడుతున్న మాటలు ఇవి. ఆశీర్వాదం అంటే కొంతమంది అనుకుంటారు, నాకేం తక్కువ, ఇప్పుడు నేను ఇప్పుడు నీ ముందు ఫోన్ చేయనా, నేను ఫోన్ చేశాను అనుకో, ఇప్పుడు ఇప్పుడు అరే ఒక రెండు లక్షలు పట్టుకురారా అని ఎవరికైనా ఫోన్ చేశాను అనుకో, తెచ్చేస్తారు, చూస్తావా అని కొంతమంది బిల్డప్ ఇస్తారు. నువ్వు తెచ్చేది అప్పే, నీ ఆస్తి ఏం కాదు అది, అది గొప్పగా ఫీల్ అవ్వకు. రేపు పొద్దునాడు ఎగురెగురు దంతాడు అప్పు ఇచ్చినాడు, నువ్వు నవ్వుల పాలు అవుతున్నావు. అప్పులు పట్టడం కాదు, అది గొప్ప అనుకోవద్దు. మళ్ళా చెప్తున్నాను, దేవుని వాక్యంలో ఎవరైతే ఈ రోజున ఈ స్థితిలో ఉన్నారో వాళ్ళందరూ నేర్చుకోవాల్సింది ఏంటంటే, నువ్వెంత గొప్ప మనగాడివైనా, నువ్వెంత కండలు గలవాడివైనా, నువ్వెంత ఉన్నత విద్యావంతుడివైనా, నువ్వు ఈ లోకంలో ఎంత పేరు ఖ్యాతి ఘనతలు కలిగిన వాడవైనా, దేవుని దగ్గర మాత్రం ఒదిగి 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 నేర్చుకోగలిగే అనుభవం ఉంటే నీ కుటుంబం యెహోవా నాటిన మొక్కలాగా పచ్చగా వర్ధిల్లుద్ది.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. హైదరాబాద్లో డిసెంబర్ మూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్.
ఆత్మకూరులో డిసెంబర్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో డిసెంబర్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ ప్రక్కన, రేపల్లె. మిర్యాలగూడలో డిసెంబర్ ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో డిసెంబర్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో డిసెంబర్ పదియవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో డిసెంబర్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో డిసెంబర్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. గుంటూరులో డిసెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. తాడేపల్లిగూడెంలో డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
డోన్లో డిసెంబర్ పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
విశాఖపట్నంలో డిసెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, Kurnool road, Pedda Dornala.
పెరవలిలో డిసెంబర్ ఇరవైవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
మాచర్లలో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, పల్నాడు జిల్లా.
ఖమ్మంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
అనంతపురంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
నేను నాలుగు నెలల నుంచి వస్తున్నాను. పది సంవత్సరాల నుంచి టాయిలెట్ లీక్ అయిపోద్ది. డాక్టర్ కాడికి వెళ్ళాను. డాక్టర్ దానికి మందు లేదమ్మా, తగ్గదు అన్నాడు. మరి దేవుడి కృప బట్టి మా మందిరానికి వెళ్తుంటే కొంత తగ్గింది, కొంత తగ్గలేదు. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక రెండు నెలలు అయిన తర్వాత అంజూరు పండు, దాచిరసం, తైలసేకం రాసుకుంటున్నాను. అయితే దేవుడి కృప బట్టి దాని మనాల తగ్గిపోయింది. మరి అదిను దేవుడు నాకు సూత్రాలు. మరి నేను ఏం ఎముకలన్నీ అరిగిపోయింది, వెన్నుపూస అంత అరిగిపోయింది. సపోర్ట్ లేనిది ఏ పని చేయలేము. అయితే హాస్పిటల్ కాడి నుంచి నేను చాలా రోజుల నుంచి వెళ్తున్నాను డాక్టర్ కాడికి. మరి ఇక్కడికి వచ్చినాక పోయిన నెలగా అంతకుముందు వెళ్ళాను. వెళ్తే డాక్టర్ అన్ని ఎక్స్రే తీశాడు. మోకాళ్ళకి మూడు లక్షలు అవుతాయమ్మా, ఆపరేషన్ చేయాలన్నాడు. మరి నాలుగు రిపోర్ట్ తీయాలమ్మా అన్నాడు. మరి వారం ఉండాక ఎత్తుకుని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మూడు రిపోర్ట్లు ఏమి లేదమ్మా అని చెప్పాడు. దేవుని కృప బట్టి తగ్గింది.